హలో భక్తులారా, Anjaneya Swamy పూజలో ఈ పది తప్పులు మీరు చేస్తే శుభ ఫలితం రాకపోవచ్చు. ఈ వీడియోలో హనుమంతుడి పూజలో చేయకూడని పొరపాట్లు, డాస్ ఓ డాన్ టీఎస్ మరియు శుభ ఫలితాల కోసం పాటించాల్సిన నియమాలు తెలుసుకుందాం. ఒకటి, ప్రదక్షిణలు ఖచ్చితంగా ఐదు మాత్రమే చేయాలి. మూడు, ప్రదక్షిణలు చేయకూడదు. ప్రదక్షిణ సమయంలో శ్రీ Hanuman జయ Hanuman జయ జయ Hanuman మంత్రాన్ని జపించండి. రెండు, విగ్రహాన్ని తాకడం. హనుమంతుడు బ్రహ్మచారి, అందువల్ల వివాహిత స్త్రీలు విగ్రహాన్ని ముట్టరాదు. పాదాలను తాకకూడదు. గుడి వెనుక భాగం తాకరాదు. మూడు, వస్త్రధారణ చ్ నివేదన. ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఖాళీ చేతులు కాకుండా ఎరుపు పుష్పాలు లేదా తమలపాకులు తీసుకురండి. నాలుగు, అర్చన. అర్చనలో గోత్రం, ఇంటిపేరు, ఇంటి యజమాని నక్షత్రం చెప్పితే ఫలితం రెట్టింపు. ఐదు, ప్రత్యేక సమస్యలకు పూజ విధానం. డబ్బు సమస్యలు. మంగళవారం ఓం హ్రం హనుమతే నమః నూట ఎనిమిది బే ఇరవై ఒక్కసార్లు జపించండి. అప్పులు. ఇరవై ఒక్క అరటిపండ్లను నివేదించి భక్తులకు ప్రసాదం ఇవ్వండి. ఐదు మంగళవారాలు చేస్తే అప్పులు తీరుగుతాయి. వివాహం. నువ్వుల నూనెలో దీపాలు వెలిగించండి. సొంత ఇల్లు. శనివారం Hanuman Chalisa పదకొండు సార్లు చదవండి. భర్త ఆదాయం పెరుగుట. మంగళవారం ఉదయం తలస్నానం, పూజ Hanuman Chalisa మూడు సార్లు. శని దోషాలు. శనివారం పూజ నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. వ్యాపార అభివృద్ధి. ఆంజనేయస్వామికి గులాబీ పూలదండం సమర్పించండి. ఆరు, నివేదనలు ఇతర నియమాలు. ప్రతిరోజూ ఉదయం స్నానం, శ్రీరామజయం నూట ఎనిమిది సార్లు జపించండి. కోరిక నెరవేరాలంటే నలభై రోజులపాటు Hanuman Chalisa చదవండి. తమలపాకులు ఓ పదకొండు మాదిరిగా పెట్టి పూజించండి. ధనవర్షం. ఐదు అరటిపండ్లు సమర్పిస్తే కష్టాలు తీరతాయి. పంచముఖ Anjaneya Swamy చిత్రపటాన్ని దక్షిణముఖంగా ఉంచండి. శత్రుపీడ, నరదిష్ట తొలగ శుభ ఫలితాలు. ఈ పది తప్పులు మరియు పూజ నియమాలు పాటిస్తే Anjaneya Swamy ఆశీర్వాదం మీ కుటుంబానికి లభిస్తుంది. లైక్, షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.